హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, యూస్ఫుల్ వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. ఇంకా వీడియో సంగతికి వచ్చేస్తే ఈరోజు ఈ మధ్య అసలు యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఇంకా hundred time washed ghee washed ghee ఇదే వస్తుందన్నమాట. Moisturizer home made. సరే మనం కూడా ఖాళీగా ఉన్నాం కదా, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను ఎప్పటి నుంచో. కాకపోతే ఈ రోజైతే నేను చేశాను. అది ఎందుకంటే పాపకి హాలిడే, బాబుకి వచ్చేసి స్కూల్ ఉంది. వాడికి స్కూల్ ఉండి వాడు వెళ్ళిపోతే పాప అయితే మాత్రం ఒక్కరితే ఉండి చాలా బోర్ అయిపోద్ది, నా బుర్ర తింటదనమాట. నాకు ఏమైనా చెప్పు ఏమైనా చెప్పు అంటది. సరే రా అయితే ఈ వీడియో చేద్దాము, నువ్వే చెయ్యు అని చెప్పేసి ఇచ్చానమాట. ఇక్కడ వచ్చేసి నేను టూ స్పూన్స్ గీ తీసుకున్నాను అంతే, ఎక్కువగా ఏం తీసుకోలేదు. జస్ట్ టెస్ట్ చేద్దాము అసలు వస్తుందా లేదా అనేసి ట్రై చేద్దామని చెప్పేసి టూ స్పూన్సే గీ తీసుకున్నాను అనమాట. టూ స్పూన్స్ గీ తీసుకొని కొన్ని నీళ్ళు చుక్కలు వేసి బాగా తిప్పుతూనే ఉండాలి. అలాగా పాపం పాపకైతే చాలా నొప్పులు వచ్చాయండి చేతులు. తిప్పినా ఒక ట్వంటీ రౌండ్స్ అలా తిప్పేది, అమ్మ చేయి నొప్పి వస్తుంది అనేది. నేను చేస్తానంటే ఇచ్చేది కాదు, నేను చేస్తానులే అని చెప్పేసి ఏదో మెల్లగా అయితే అలాగా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి చాలా టైం అయితే తీసుకుంది. ఫుల్ డే యాక్టివిటీ అయిపోయింది అనమాట తనది. నేను ఇంకెప్పుడు నిన్ను అడగను అని చెప్పేసి అంది. సరే మంచిది అనుకున్నాను అనమాట. అలా తనకు ఒక హాలిడేలో మంచి యాక్టివిటీలా అయిపోయిందనమాట ఇది. ఇలా మధ్య మధ్యలో మజ్జిగ తీసుకుంటూ కొంచెం వాటర్ వేస్తూ మళ్ళీ వాటర్ మిగిలితే తీసేయడం, ఇలా ఈ ప్రాసెస్లో అలా తిప్పుతూనే ఉండాలి. ఇక్కడ నేను హండ్రెడ్ తిప్పానా అంతకన్నా ఎక్కువ తిప్పానా అయితే నేను అయితే ఇక్కడ అసలు లెక్క పెట్టలేదండి. జస్ట్ అలా తిప్పుతూ ఉంటే క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు తిప్పుతూనే ఉన్నాము. నిజంగా ఒక ట్వంటీ రౌండ్స్కి ట్వంటీ రౌండ్స్కి ఎలా అంటే దాంట్లో తేడా అయితే మనకు కనిపించేది. అది ఒక గీ పలు ఉంటుంది కదా, పలుకులు పలుకులుగా ఉంటుంది కదా, ఆ పలుకులు పోయి మామూలుగా మామూలు స్ట్రక్చర్ రావడం, తర్వాత అలా క్రీమీ స్ట్రక్చర్ రావడం, అలా అయితే చేంజెస్ అయితే మనకి తెలుస్తూ ఉంటుంది అలా మనం రొటేట్ చేస్తూ ఉన్నప్పుడు. ఇలా మధ్య మధ్యలో మాత్రం ఇలా దగ్గరకు తీసుకుంటూ కొన్ని నీళ్ళు చుక్కలు యాడ్ చేసుకుంటూ తిప్పుతూ ఉండాలి. అంటే అది ఫ్రీగా తిరగదనమాట. ఆ తిరగలేని టైంలో అయితే మనం కొన్ని నీళ్ళు చుక్కలు వేసుకొని తిప్పుతూ ఉంటే మనకు స్మూత్గా తిరుగుతుంది అనమాట. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇలా తిప్పుతా తిప్పుతూ ఉంటే ఇంకా ఆఖరికి ఇంకా నా వల్ల కాదమ్మా నువ్వు చెయ్యి అని చెప్పేసి ఇచ్చేసింది అనమాట నాకు. మళ్ళీ నేను కూడా కాసేపు చేయడం గ్యాప్ వేయడం ఇలా అయితే చేశాను. యాక్చువల్గా ఇది ఏంటంటే ఇత్తడి ప్లేటు ఇత్తడి గ్లాసు యూస్ చేసి చేస్తున్నారు నేను చూసిన వీడియోస్ వరకు. కాకపోతే నా దగ్గర అది లేదు.
అందుకని చెప్పేసి నేను ఇలా స్టీల్ ప్లేట్, స్టీల్ చెంబు తీసుకున్నాను. ఎందుకంటే నాకు పైన గ్రిప్ పట్టుకోవడానికి గ్రిప్ ఉంటుంది, చక్కగా తిప్పగలుగుతాను అని చెప్పేసి తీసుకున్నాను. అందువల్ల నాకు ఆ గ్రిప్ బాగా తగిలిందండి. ఇంకోండి ఇదైతే కంప్లీట్ చూసారు కదా, ఫుల్ మిల్క్ వైట్లో వచ్చేసింది. ఇంకోండి మా పాప అయితే ఇంకా తీసేస్తుంది స్పాచులాతో. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు అనుకోలేదు ఇంత బాగా వస్తుందని చెప్పేసి. నిజంగా అయితే చాలా బాగా వచ్చిందండి. చూడండి మీకు దగ్గర నుండి కూడా చూపిస్తాను. మన నివ్యా క్రీమ్ ఉంటుంది కదా, ఆ టైప్లో లాగే కనిపిస్తుంది. అలా లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేసి కలర్ వచ్చి చూడండి ఎంత క్రీమీగా ఉందో. చాలా అంటే చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ అయితే మా ఇది నిజమే క్రీమ్ రావడం. కాకపోతే నాకు ఇక్కడ ఒక చిన్న మైనస్ కనిపించింది ఏంటంటే, స్కిన్కి అప్లై చేస్తే అది బాగుంది, చక్కగా డ్రై లేకుండా బాగుంది. కాకపోతే స్మెల్ వచ్చిందండి, గీ స్మెల్ అయితే వచ్చింది. ఇది రాసుకొని బయటకు వెళ్తే మాత్రం తప్పకుండా స్మెల్ అయితే తెలిసిపోద్ది అనమాట. చూసారు కదా, అది డ్రైగా ఉన్న స్కిన్ మీద రాసాను పాపకి. చూసారు కదా ఎంత బాగుందో, స్కిన్ అయితే చాలా బాగా వచ్చింది, రాసుకోవచ్చు అని అనుకున్నాను. కాకపోతే సెల్ స్మెల్ మాత్రం బాగా తెలుస్తుందండి, ఆ నేతి స్మెల్ అని. అదొకటి మాత్రం నాకు కొంచెం ఏమైనా కలిపితే ఆ స్మెల్ రాకుండా ఉంటుందేమో, అదైతే తెలియదు. ఇదండి విషయం, ఇదైతే నిజం చెప్తున్నాను. For more videos subscribe my channel. Thank you for watching. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.